హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. డిఎస్సి నోటిఫికేషన్ సిలబస్ ప్రకటించాలి డివైఎఫ్ఐ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ సిలబస్ ప్రకటించాలని డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ కోరింది. ఈ మేరకు పాఠశాల విద్యా కార్యదర్శి కోనా శశిధర్ విద్యాశాఖ మంత్రి ఓఎస్డి ఆకుల వెంకటరమణకు ఆ సంఘం అధ్యక్ష కార్యదర్శులు వై రాము, జి రామన్న శుక్రవారం వినతిపత్రం అందజేశారు. లక్షలాది మంది నిరుద్యోగులు ఆరేళ్ల నుండి డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. వారి ఆవేదన అర్థం చేసుకుని తక్షణమే షెడ్యూల్, సిలబస్ ప్రకటించాలని కోరారు. త్వరలో ఉపాధ్యాయ పట్టభద్ర ఎన్నికలు రానున్న నేపథ్యంలో నిరుద్యోగులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారని పేర్కొన్నారు. నోటిఫికేషన్లో ఏ జిల్లాలకు అన్యాయం జరగకుండా చూడాలని కోరారు. నెక్స్ట్ న్యూస్, పాఠశాలల పనివేళలపై పీడీఎఫ్ వాయిదా తీర్మానం. సోషల్ మీడియా కార్యకర్తలపై వైసీపీ తిరస్కరించిన చైర్మన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ పాఠశాలల పనివేళల్లో మార్పులపై చర్చించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు శాసనమండలిలో వాయిదా తీర్మానం అందించారు. ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, I Venkateswararao, స్వతంత్ర సభ్యులు పి రఘువర్మ కలిసి ఈ అంశంపై చర్చించాలని శుక్రవారం పట్టుబట్టారు. సోషల్ మీడియా కార్యకర్తలపై కేసుల గురించి చర్చించాలని వైసీపీ సభ్యులు రామసుబ్బారెడ్డి, తూమాటి మాధవరావు, మొండితో కరుణ్ కుమార్ వాయిదా తీర్మానం అందించారు. ఈ రెండు అంశాలపై చర్చించాలని పీడీఎఫ్ వైసీపీ సభ్యులు పట్టుబట్టారు. వైసీపీ సభ్యులు చైర్మన్ పోడియం ముందు నినాదాలు చేశారు. వాయిదా తీర్మానాలను తిరస్కరిస్తున్నట్లు చైర్మన్ కె మోషేన్ రాజు తెలిపారు. నెక్స్ట్ న్యూస్, గెస్ట్ టీచర్ల సమస్యలను పరిష్కరించాలి ప్రభుత్వాన్ని కోరిన పీడీఎఫ్ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జ్యోతిరావు పూలే బీసీ గురుకుల పాఠశాలలోని గెస్ట్ టీచర్ల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని పీడీఎఫ్ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు కోరారు. శాసనమండలి ప్రత్యేక ప్రస్థానంలో భాగంగా ఈ శుక్రవారం ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. గెస్ట్ టీచర్లుగా పన్నెండు వందల యాభై మూడు మంది పనిచేస్తున్నారని, వీరిని కాంట్రాక్ట్ విధానంలోకి మార్చాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతనాలు పెంచాలని, పని పనిభారం తగ్గించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. అలాగే వైద్యారోగ్య శాఖల్లో కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల పోస్టులను క్రమ క్రమబద్ధీకరించాలని, పిహెచ్సిలో కాంట్రాక్ట్ నర్సుల పోస్టులను పెంచాలని, వీరికి గ్రాస్ శాలరీలు ఇవ్వాలని, బీమా ప్రీమియం చెల్లించాలని, బదిలీలకు అవకాశం ఇవ్వాలని కోరారు. డిఎస్సి, APPSC ఉద్యోగాలకు వయోపరిమితి నలభై రెండు నుండి నలభై ఏడు ఏళ్లకు పెంచాలని పీడీఎఫ్ సభ్యులు ఐ వెంకటేశ్వరరావు కోరారు. గ్రూప్ వన్ ప్రిలిమినరీ అభ్యర్థుల నిష్పత్తి ఒకటి ఇష్టు యాభై నుండి ఒకటి ఇష్టు వందకు పెంచాలని కోరారు. డివైఈఓ పోస్టులకు ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కు కటాఫ్ మార్కులు తగ్గించాలని, రెండు వేల మూడులో నియమితులైన ఉపాధ్యాయులకు, పోలీసులు, రెవెన్యూ ఉద్యోగులకు పాత పెన్షన్ల విధానాన్నే అమలు చేయాలని పాకలపాటి రఘువర్మ కోరారు. ఇందుకు అవసరమైన చర్యలు తీసుకునేలా అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలన్నారు. కాకినాడలో సెజ్లో పరిశ్రమ కోసం పదివేల ఐదు వందల ఎకరాలు కేటాయించారని, రెండు దశాబ్దాలుగా ఈ భూములు నిరుపయోగంగా ఉన్నాయని పి హరిప్రసాద్ తెలిపారు. పరిశ్రమల ఏర్పాటుకు భూములు తీసుకున్న సంస్థల ఆ భూములు సద్వినియోగం చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. సాంఘిక సంక్షేమ వసతి గృహ పర్యవేక్షణకు ప్రజా ప్రతినిధులతో కమిటీ ఏర్పాటు చేయాలని ఇందుకు ఇందుకూరి రఘురాజు కోరారు. తిరుపతి రూరల్ మండలం పేరూరు గ్రామంలో హోటల్ ముంతాజ్ కేటా హోటల్ ముంతాజ్కు కేటాయించిన ఇరవై ఎకరాల భూమిని రద్దు చేయాలని బల్లి కళ్యాణ్ చక్రవర్తి కోరారు. టీడీఆర్ బాండ్లతో జరిగిన టీడీఆర్ బాండ్లలో జరిగిన అవకతవకలపై విచారణ నిర్వహించాలని భూమారెడ్డి రాంగోపాల్ రెడ్డి కోరారు. ఒక తిరుపతిలోనే విచారణకు ఆదేశించాలని విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కడప తదితర నగరాలలో టీడీఆర్ బాండ్లు జారీలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందన్నారు.